కొద్దిగా కొద్దిగా జరుగు. మదర్ కనిపించాను.
నా దేశము అది ఇది అని చెప్పేసి అంత మ- పైగా వీళ్ళ ధైర్యాన్ని మెచ్చుకోవాలి.
ఏమేం లేదు సార్, రైంపోలు వీళ్ళు ఎంత
ఆ ఒక్క కొడుకునైనా సరే దేశాన్ని కాపాడడానికి పంపించడం అనేది
వద్దన్నారు సార్ ఫస్ట్.
నిజంగా
ఎంతో గర్వకారణం.
కాలు మొక్కొద్దు సార్.
నిజంగా.
వద్దు బేటా, నువ్వు కూడా కాకుండా.
వద్దు.
కాపాడు.
వాసన రానా ఫోటో కూడా తీసుకో.
ఫోటో కూడా తీసుకో.
ముందుకు రా వాసన.
ఎట్లుందమ్మా?
భలే ఉంది సార్, భలే ఉంది.
ఎట్లా ఉన్నా
లేదేమనుకో.
అన్న కొంచెం వెనక్కి రావా, కొంచెం వెనక్కి రావా. ధన్యవాదాలు.
కానిచ్చినట్టు.
చూడు, ఏ లోటు రాదు. మేమందరం కూడా నీ కొడుకులమే. మీ అందరూ మేము మీకు అందరు అన్నలు, తమ్ముళ్ళు, కొడుకులు ఉన్నారు. ఆయన ఆ ఒక్క కొడుకు.
సార్ వాసు సార్దే నెంబర్ అది కూడా.